సముచితమైన స్థానం దొరుకుతుంటే ఉన్నారు. ఫస్ట్ దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుంది. కవిత గారు చెప్పారు దయ్యాలు ఉన్నాయి మాతోనని. ఫస్ట్ ఆ దయ్యాలను ఎలగొట్టుకో తల్లి, మీ దాంట్లో ఉన్న దయ్యాలను. ఆ దయ్యాలను పోతే ఈరోజు స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ గారు దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తున్నారు. దళితుల్ని ఉప ముఖ్యమంత్రి ఉంటే పీక్ పాడేసిన చరిత్ర మీది. బీసీ మంత్రి ఉంటే ఈటల రాజేందర్ను ఈకలు వీకేసిండ్రు. మన మహమూద్ అలీ హోమ్ మినిస్టర్ ఉంటే ఆయన గేట్ కానుంచే బయటకు పంపించేసిండ్రు ఆయన. అటువంటి చరిత్ర మీది. మమ్మల్ని అంటారు. మా ప్రభుత్వంలో మంత్రులకు స్వేచ్ఛ ఉంటుంది, సర్పంచులకు స్వేచ్ఛ ఉంటుంది, ఎంపీటీసీలకు స్వేచ్ఛ ఉంటుంది, జెడ్పీటీసీలకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా రాసి పెట్టుకోండి. మీ దాంట్లో ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలవాలంటే నానా తిప్పలు పడుతుంది. మా దాంట్లో ఇప్పుడు ఎమ్మెల్యేలు డైరెక్ట్, మా గౌరవ ఎమ్మెల్యే సార్ ఎన్నోసార్లు ముఖ్యమంత్రిని కలిసిన దాఖలాలు ఉన్నాయి. గతంలో మీ మంత్రులే ఆ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకక ఎన్నో ఇబ్బందులు గురైనరు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చినాక ప్రజా మీ గడిలో ఉన్నటువంటి దాన్ని ఈరోజు ప్రజావేదిక ఏర్పాటు చేసి నిత్యం ఒక ఐపీఎస్ ఆఫీసరు ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు అక్కడ పెట్టి ప్రజల యొక్క సమస్యలు వింటున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు సమగ్ర సర్వే చేసిండ్రు. సమగ్ర పండి గొల్లలకు గొర్రెలు ఇచ్చిండ్రు, సాకళ్ళకి ఇసిరిపేటలు ఇచ్చిండ్రు, మంగళలకు మంగళపేటలు ఇచ్చిండ్రు. ఆ సమగ్ర సర్వే అనేది ఏంటికి? బీసీలకు న్యాయం చేయాలని కాదు, ఎవరి కులాలను విడదీసే విధంగా. మీరు ఎంతో కష్టపడి ఉన్నతమైన చదువులు చదివిన ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఐపీఎస్, ఈ రోజు ఆయన మళ్ళీ ఎక్కడ దొబ్బిందో కానీ ఆయనను అవమానపరిస్తేనే ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి మీ ప్రభుత్వం చేసిన తప్పిదానికి దూరం పోయిండు. ఆకులూరు మురళి గారు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ఆయనను కూడా కించపరిచే విధంగా సామాన్య ఒక ఏ ఇంటికి గురగాని ఒక పోస్ట్ ఇస్తే ఆయన కూడా ఆ యొక్క నాకొద్దు ఈ చదువు, ఇంత చదువు చదివి నేను నాకుండే తెలివితో నేను ఎవరికి న్యాయం చేయలేనని అతను కూడా రాజీనామా చేసిండు. ఆ విధంగా మీరు బీసీలను, ఎస్సీలను అందరినీ అవమానించిండ్రు. రాజేందర్ గారు బయటికి పోయిండు. ఈరోజు బీజేపీ వాళ్ళు కోరుకున్నారు. నేను మోడీ గారిని ఒకటే అడుగుతున్నాను, మీరు బీసీ ముఖ్యమంత్రి, సారీ ప్రధానమంత్రి ఉన్నారు, మంచిది. కానీ మీరు 11 సంవత్సరాలు అయింది. ఈరోజు మా గౌరవ రాహుల్ గాంధీ గారు కాశీ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి గతంలో వాళ్ళ నాయనమ్మ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు న్యాయం చేసిందనే దృక్పథంతోన మళ్ళా మా నాయనమ్మ చేసిన ఆశయాలు నిర్వీర్యమవుతున్నా అనే భావనతో ఆ రోజు వారు పాదయాత్రలో అన్ని వర్గాలను మళ్ళొకసారి ఐకమత్యం చేయాలనే రాహుల్ గాంధీ యొక్క పిలుపు మేరకు, కామారెడ్డి యొక్క డిక్లరేషన్ మేరకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి కేబినెట్ మొత్తము ఈ రోజు 42% ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. నేను మోడీ గారిని ఒక్కటే అడుగుతున్నాను, మీరు బీసీ ప్రధానమంత్రి గారు ఈరోజు తెలంగాణలో చేసిన దాన్ని హర్షించి మీరు దేశవ్యాప్తంగా కూడా చేయాల్సింది పోయి ఈరోజు మేము చేసిన తీర్మానాన్ని ఇంతవరకు మీరు ఎందుకు పార్లమెంట్ లో ఎందుకు పొందుపరచలేరని నేను ఒక్కటే సూటిగా అడుగుతున్నాను. ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా ఏంది, మొన్నటి వరకు ఎవరు బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే తీసేసి ఈటల రాజేందర్ గారిని పెట్టి, మళ్ళా ఇప్పుడు ఈటల రాజేందర్ గారిని తీసేసి మళ్ళా ఒక అగ్రవర్ణాల వారిని అధ్యక్షుని చేసిండ్రు. ఈరోజు
సమావేశంలో పాల్గొన్నటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, మిగతా భారత నాయకులు, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే 42% బీసీ రిజర్వేషన్ విషయంలో వాళ్ళు స్పష్టంగా ముందరకు పోతా ఉన్నారు. దానిని వనపర్తి నాయకులు విమర్శించడాన్ని వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే అసలు వాళ్ళు మాట్లాడే ముందు కొంత గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు వాళ్ళు. గత మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏదైతే 34% ఉన్న ఆ బీసీ రిజర్వేషన్ను 27కు తగ్గించి స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి, టిఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కువ ఉన్న 34% ఉన్న బీసీ రిజర్వేషన్ను 27కు తగ్గించి ఎన్నికలకు పోయింది.
సరే సార్.
ఇది దీనికి సమాధానం చెప్పాలి గట్టు యాదవ్ గారు. గత మున్సిపాలిటీ ఎన్నికల్లో 27%తోన బీసీ రిజర్వేషన్తోన ఎన్నికలకు పోయింది. ఇది చాలా చరిత్రాత్మకమైన తప్పిదం. బీఆర్ఎస్ రిజర్వేషన్ పెంచాల్సింది పోయి రిజర్వేషన్ తగ్గించింది గత ఎన్నికల్లో. కాబట్టి ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏ కులం వాళ్ళు అందరికీ సమానత్వంగా అభివృద్ధి చేయాలన్న దృఢ సంకల్పంతోన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా ప్రతి ఇంటికి ఒక ఇల్లు లేకపోతే మళ్ళీ మళ్ళీ తిరిగిండ్రు. ఆ గుట్టల పొంటి ఇల్లు ఉంటే కూడా తిరిగిండ్రు. ఇంటింటి సర్వే చేసి, కులగణన సర్వే చేసి స్పష్టంగా నిజాయితీగా ప్రభుత్వ ఉద్యోగస్తులు సర్వే ప్రతి ఇంటికి చేసి కులగణన చేయడం జరిగింది. 42% రిజర్వేషన్ ప్రకటించి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. మరి బీసీల పైన వారు కూడా నిజంగా అభిమానం ఉంటే కులగణన సర్వే చేసి పంపించిండు. ఏదో నామక వాస్తే గతంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ లాగా పంపలే, ఇంటింటికి సర్వే చేసి గుల సర్వే చేసి పంపించిండ్రు కేంద్ర ప్రభుత్వానికి. కానీ కేంద్ర ప్రభుత్వము ఈరోజు ఏం మాట్లాడతలేదు దాని గురించి. మరి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా 42%తోనే బీసీలకు ఇవ్వాలన్న కల్పనతోనే మొన్న క్యాబినెట్ ఆమోదం పొందింది. తర్వాత ఆర్డినెన్స్ ద్వారా అయినా సరే 42% అమలు చేయాలని ముఖ్యమంత్రి దృఢ సంకల్పంతోనే ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం ఏం మాట్లాడతలేదు, అయినా సరే బీసీలకు చేయాలని చెప్పి 42% అమలు చేయాలని చెప్పి వాళ్ళు ఈరోజు ఆ విధంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా సరే 42% బీసీలకు అమలు చేయాలంటుంది. మరి అటువంటి మీకేం బాధ అండి? ప్రయత్నం చేస్తున్నాడు, మీకెందుకు బాధ అని అడుగుతా ఉన్నాం. వాళ్ళ బాధ మొత్తం ఒకటే, బీసీలంతా కాంగ్రెస్ వైపు అవుతారు, మేము పెంచిన బీసీలను తగ్గించినాం అనే బాధ ఒకటే. ఆ బాధతోనే మాట్లాడుతున్న మాటలు మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకో అంశాన్ని మీరు గుర్తుపెట్టుకున్నారు. తర్వాత సర్వే చేసిన తర్వాత కేంద్రంలో ఉండే ప్రధానమంత్రి కూడా స్పందించిండు. ఈ రాష్ట్రం యొక్క కులగణన చేసే విధానాన్ని చూసి ఈ యొక్క అందరూ సమానంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సర్వేకి దిగింది, కులగణన సర్వే. కేవలం ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి చేసినట్టు సర్వే చూసి కేంద్ర ప్రభుత్వం స్పందించింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా తెలియదా ఇది? కాబట్టి ఈరోజు మెచ్చుకోవాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని ఆ విధంగా విమర్శించడం టిఆర్ఎస్ పార్టీలకు తగదు. అది ఖచ్చితంగా బీసీల ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. మీరు మాట్లాడిన ప్రెస్ మీటింగ్ కానీ మీరు మాట్లాడిన తీరు కాబట్టి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ 42% కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది, అమలు చేసి తీరుతుంది.
ఒక ఎజెండా ముందర పెట్టుకున్నారు. అదేంటంటే ఎంతసేపు ఉన్నా అధికార పార్టీ మీద దుమ్ము చల్లుతూ వీళ్ళు పాలన బాగలేదు, వాళ్ళ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ కేబినెట్ ఆమోదం తెలిపిన 42 వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ 19 నెలలైంది పాలన కొనసాగి, అప్పటి నుంచి రాని బీసీ రిజర్వేషన్ 42% ఇప్పుడు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే వ్యూహాత్మకంగా 42% ఇప్పుడు అది కూడా కేబినెట్ ఆమోదం మాత్రమే పొందింది, ఆర్డినెన్స్ కాలేదు, ఇంకా చట్టబద్ధత రాలేదు. దీన్ని ఏం చేయాల్సి ఉంది? వీళ్ళు తెలిసి మాట్లాడతారో కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడతారో అర్థం కాలే. కేవలం పార్టీ మెప్పు కోసమో, పార్టీ నాయకుల మెప్పు కోసమో, లేకపోతే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం మాట్లాడతారో అర్థం కాలేదు. కనీసం మంచిగా చదువుకోండి, ఇంకా అవసరమైతే పేపర్లు బాగా తిరిగేయండి, ఇంకా డెప్త్ గా స్టడీ చేసుకోండి. ఎందుకంటే సరే మీరు సుదీర్ఘ రాజకీయాల్లో ఉండొచ్చు, ఉంటాయి. ఎద్దుకు కూడా ఫస్ట్ ఆవుకు కొమ్ము చెవులు ఫస్టే వస్తాయి, తర్వాత కొమ్ములు వస్తాయి. కొమ్ములు వాడి ఉంటాయి, చెవులు మెత్తగానే ఉంటాయి. ఇదైనా ఏదైనా జ్ఞానం మంచిది. ఎందుకంటే మీరు ఎంతో పరిజ్ఞానం కలిగిన వాళ్ళలాగా రేవంత్ రెడ్డి లాంటి ఒక డైనమిక్ లీడర్, Is the dynamic. అతి చిన్న వయసులోనే అత్యున్నత స్థాయి ముఖ్యమంత్రి స్థాయికి చేరుకొని అందరినీ తోసిరాజాని అందరినీ పక్కకు నెట్టేసి ఒక అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ లేదు అని మీరు విర్రవీగి జబ్బలు జరిచి మీసాలు దువ్వితే కూడా మీ మీసాలు, మీ జబ్బలు, మీ తొడలు మొత్తం కూడా ఉడికించేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన దాంట్లో మహాద్రష్ట అని నేను చెప్తున్నా. ఎందుకంటే విజయాలు అందరూ యుద్ధాలు చేస్తారు, కానీ విజయం సాధించిన వీరుడు. దాంట్లో నిజంగా ఈయన వీరుని నేను ఒప్పుకోవడానికి మీకు మనస్కరిస్తలేదు. ఎంతసేపు ఆయన చదివింది ఎంత, ఆయనకి ఏం పరిజ్ఞానం ఉంది అంటే, ఆయన సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్సీ కాలేదా, లేకపోతే ఎమ్మెల్యే కాలేదా? ఎమ్మెల్యే ఆయన పదవులు అనుభవించుకుంటూ వచ్చిన మీలాగా డైరెక్ట్ గా ఎక్కడో ఫారెన్ లో చదువుకొని వచ్చి మీ కొడుకులాగా మీ కేటీఆర్ గారు, మీ నాయకుడు కేటీఆర్ గారు లాగా ఫారెన్ లో చదివి కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి ఫారెన్ లో చదివి వస్తూ వస్తూనే మినిస్టర్ గిరి తీసుకొని మేమేమనగలం, మేము తప్ప తెలంగాణకు రోల్ మోడల్ లేదు, మేము వచ్చినాకనే వీళ్ళు గోషీలు కట్టుకుంటారు, మేము వస్తేనే సిలిండర్లు వచ్చినాయి, మేము వస్తేనే నాగరికత నేర్పినాం తెలంగాణకు. మీరెవరండి? మీకంటే ముందు 125 ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ నేర్పిందండి. మీకు అందరికి కూడా మీకు రోల్ మోడల్ ఎవరు? కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ నిందించడం పనిగా పెట్టుకొని మానుకోండి. మీకు చెప్పేది ఏంటంటే ఒకటే హితవు చెప్తున్నా, మీరు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మాట్లాడకండి. ఏ ఆర్డినెన్స్ అయినా చట్టబద్ధత కావాలి, అసెంబ్లీలో చేసి గవర్నర్ పంపుతారు, ఆయన ఆమోద ముద్ర ఇస్తారు. గతంలో చంద్రబాబు గారు చేశారు, గతంలో కాంగ్రెస్ లో ఎన్నో ఆర్డినెన్స్ కేబినెట్ ఆమోదానికి కనీసం చట్టబద్ధత కూడా తేడా తెలియకపోతే మనం ఏం చేస్తాం? ఇక ఇంతకంటే దరిద్రం మనం ఏం చెప్ప, ఇంతకంటే ఎక్కువ చెప్పలేం.
మాట్లాడేటప్పుడు కొన్ని నోరు అదుపు పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకొరకంటే మీరేమంటారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు వీళ్ళల్లా ఉత్సవ కమిటీలు లాగానే ఉన్నారు అన్నారు. కానీ ఆ ఉత్సవ కమిటీలు ఉన్నప్పుడు మీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడే ఆ విధంగా ఉన్నారు. మాతోన మాత్రము మేము ఎంపీటీసీలు, జెడ్పీసీ, కౌన్సిలర్లు మాతోనికి వచ్చినాక వాళ్ళు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులుగానే ఉన్నారు తప్ప వాళ్ళని మేము ఏనాడు అవమానించలేదు. మీరు అవమానించినందుకే మీ నుంచి విడిచిపోయి చాలా మంది బయటకు వచ్చిన సంగతి మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మీ ఆధ్వర్యంలోనే మన బీసీలకు అన్యాయం జరిగినప్పుడు మీరు అక్కడ ఉన్న బీసీ నాయకులు ఒక్కరన్నా స్పందించి మాట్లాడినరా? మరి ఆ రోజు మీకు బీసీలు గుర్తుకు రాలేదా? ఈరోజు ఆర్డినెన్స్ ద్వారా ఒక చిత్తు, ఆర్డినెన్స్ ఒక చిత్తు కాగితం అంటున్నారు కదా, అదే మీ యొక్క జాగృతి నాయకురాలు కవిత గారు సంబరాలు చేసుకుంటుండ్రు. అంటే ఎందుకొరకు చేసుకుంటుంది ఆమె? ఆమె ఈ 42%కు అంగీకరించి చేసుకుంటుంది కదా, మరి మీరెందుకు ఇదే విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు? ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఏమన్నా మాట్లాడితే తప్పు మాట్లాడకండి, నిజాయితీ నిజాయితీగా మాట్లాడండి. ఈ విధంగా మాట్లాడితే తప్పు.
ఏర్పడితే మీరు ఎందుకు ఇంతవరకు దాన్ని సబబుగా ఆమోదించడం లేదు? ఈరోజు బీసీలు అంటే నీకు అంత చిన్న చూప.
నువ్వు మాట్లాడిన మాట ఏడ ఉంది? ఆనాడు తెలంగాణ ఇస్తే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో విలీనం చేస్తానని చెప్పిన నీవు ఈరోజు నీవు మాట్లాడే హక్కు అర్హత ఉందా? బీసీలకు న్యాయం చేయాలని కంకణం కట్టుకునే ఈ కాంగ్రెస్ పార్టీని నిలదీయడంలో నీ అంశం ఏంటి? నీ బిడ్డేమో సంబరాలు చేస్తుంది, మీరేమో వ్యతిరేకిస్తారా? ఇంత దుర్మార్గమైన పరిస్థితిని మీరు ఒక్కసారి ఆలోచన చేసి బీసీలకు తగు న్యాయం చేయాలనేది మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగితే మీకు మాత్రం సరైన గుణపాఠం చెప్పే పరిస్థితి బీసీలు చేస్తారని మీకు ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం అయింది.